అదనపు కట్నం కోసం మహిళను వేధించిన దారుణ ఘటన వెలుగులోకొచ్చింది. భర్త అనారోగ్యంతో ఉన్నాడని చెప్పి కోడలు తన కిడ్నీ దానం చేయాలని లేదా 4 లక్షల రూపాయలు కట్నంగా తీసుకురావాలని అత్తమామలు ఒత్తిడి చేశారు. ఈ డిమాండు నెరవేర్చనందుకు ఆమెను ఇంటి నుంచి గెంటేశారు. వేధింపులకు తాళలేక ఆ మహిళ పోలీసులకు ఫిర్యాదు చేయడంతో ఈ ఘటన బయటపడింది. మిథన్పూర్కు చెందిన దీప్తి 2021లో ప్రషార్ను వివాహం చేసుకుంది. ఆమె తండ్రి పెళ్లి కోసం 30 లక్షల రూపాయలు ఖర్చు చేశారు. వివాహం తర్వాత అత్తమామలు ఆమెను అదనపు కట్నం విషయంలో వేధించడం మొదలుపెట్టారు. 2023లో ప్రషార్కు కిడ్నీ సమస్య ఉన్నట్లు తేలడంతో అతన్ని చికిత్స కోసం ఢిల్లీకి తరలించారు. అయితే భర్తకు పెళ్లికి ముందే కిడ్నీ సమస్య ఉందని, ఆ విషయం దాచిపెట్టి తనతో పెళ్లి చేశారని దీప్తి పోలీసులకు ఫిర్యాదు చేసింది. పెళ్లి తర్వాత అత్తమామలు ఆయుర్వేద షాపు కోసం 7 లక్షల రూపాయలు అడగ్గా తన తండ్రి 3 లక్షలు ఇచ్చారని తెలిపింది. ఆమె ఫిర్యాదు ఆధారంగా పోలీసులు దీప్తి భర్త ప్రషార్, అతని తల్లిదండ్రులు, సోదరిపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. ఈ ఘటన స్థానికంగా తీవ్ర కలకలం రేపింది.